Hi guys, good morning, welcome, happy Sankranti అందరికీ.
Happy Sankranti.
అండ్ మేమైతే ఇప్పుడే ఇప్పుడే కాదు మార్నింగ్ ఫైవ్ ఫార్టీకి లేసినాము. లేచి ఇప్పుడు ముగ్గు స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం. నోట్లోకి వెళ్ళి పొగలు వస్తున్నాయి.
పొగలు వస్తున్నాయి. సిక్స్ థర్టీ అవుతుంది కానీ ఇంకా సన్ రైజ్ అయితే అవ్వలేదు.
ఓకే, ప్రజెంట్
మొత్తం మబ్బులు మబ్బులు ఉంది.
సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది.
సెవెన్ అవుతుందా? నేను ఇందాక చూసినప్పుడు సిక్స్ థర్టీ అయింది. అయితే వెళ్తున్నాం.
ఒక నిమిషం, వాటర్ డైరెక్ట్ ఎట్లా వస్తుంది అన్నాడు. ఓకే, అయితే ఇప్పుడు సెవెన్ అయితే అవుతుంది. అండ్ మేము అక్కడి నుంచి కొన్ని కలర్స్ తీసుకొచ్చినాం. అండ్ నిన్న మమ్మీ వాళ్ళు కూడా కొన్ని కలర్స్ అయితే తీసుకున్నారు.
ఇక్కడ కూడా
సో ఇప్పుడు అన్నీ కలిపి మనమైతే ముగ్గేయబోతున్నాం. ఇవాళ ఏం వేస్తున్నాం అని చెప్పేసి మీరు ముందు బ్లాగ్లో అయితే చూసేయండి. ఇప్పుడు ఏం చెప్పట్లేదు నేను, కొన్ని రిఫరెన్స్ అయితే తీసుకొని పెట్టేసుకున్నాము. అండ్ మంచిగా ఫ్రెష్ అయిపోయి టీ అయితే తాగేసినాము. కొంచెం ఇది పని చేయాలి కదా, లేకపోతే పని చేయదు పొద్దున. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ చేసేసి కొంచెము ఒక ఎయిట్ థర్టీ వరకు కంప్లీట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము.
కంప్లీట్ చేద్దాం.
ఎందుకంటే ఇంకా ముందు ముందు కొంచెం పనులు ఉన్నాయి కాబట్టి. ఓకే, అండ్ స్టార్ట్ చేద్దాం. Okay, happy Sankranti once again. Okay, ఇది బాగా పెద్దదైందిరా.
చాలే కదా, ఇంకా చుట్టాలి.
ఓకే, నువ్వు పోయినావు మరి.
Thank you.
ఎందుకున్నావు?
ఏంటిది కలర్ కలపాలని చూస్తున్నా. ఓకేనా? కొంచెం రావాలి,
ఇప్పుడు పడదాం
అయిపోతుంది రా ముగ్గు.
అమ్మాడు
అర్థమైందా?
అబ్బా సార్, ఏ పని ఆ పని చేస్తారు వచ్చినామంటే చేయాలి.
ముగ్గు పాడు.
మంచిగా ఎన్ని ఆటలు పడుతున్నామని చెప్పింది. ఎందుకంటే
చాలా మంచిగా వచ్చింది. కనబడుతుందంట చాక్ పీస్ కనబడుతుంది. పొద్దున్నే స్టార్ట్ చేసినాం మరి
ఇంకా బాగా పెద్ద అయింది.
బాగా పెద్ద.
ఓకే,
రైట్.
కరువు ఇచ్చేసి అంతే.
ఓకే
ఓకే, అవుట్ లైన్ కనబడుతుంది.
బాగుంది, ఇది అర్ధచంద్రం లెక్క వచ్చింది.
బాగుంది. ఏం చేస్తాను రఘు? గిటు ఏం చేస్తాను? నీకెవరు నేర్పించిందే?
మమ్మీ ఏమన్నది?
రెడ్ ఉంది. ఏం చేస్తున్నావు గిటు? కనీసం మాట్లాడరా, మొత్తం వాయిస్ ఇస్తావా?
గాయస్ కలర్ కలుపుకున్నాయి ఇప్పుడు చూద్దాం. బై రెడ్ బాగా రెడ్ ఉంది కదా,
చాలా రెండు చాలా నేను ముగ్గేసుకుంటాను ఇక్కడ.
వేసుకో, నీది ఇష్టం ఈరోజు.
అయిపోయింది పని, ఎందుకంటే టైం అవుతుంది మళ్ళీ.
ఆ రోజు.
ఎక్కడంటే అక్కడ వారేసింది. మరి వేసేది ఇంత దాకా ఎట్ట అయిపోతుంది కదా, చుక్కలు చుక్కలు కనబడుతుంది
అవును
నాకు చాలా.
మళ్ళీ ఒకసారి టీ తాగుదామా?
ఇప్పుడు మంచిగా
గిన్నె కావాలి
ఎవరిని అడుగుతాను?
నల్లంటారా ఇప్పుడు కూడా ఎత్తారు ఏదన్నా లోపల.
లోపల మీరు వేసుకొని ఇంకే టైం అవుతుంది.
దీపం కాడ మాత్రం కొంచెం గట్టి చేద్దాం. అయిపోయిందా?
ఇక్కడ ఇది ఎల్లోనే బాగుంటుంది అనుకుంటా, గ్రీన్ బాగుంటుంది.
గ్రీన్ వేద్దాం.
అది ఓన్లీ ఇటు లోపల సైడ్ వేద్దాం, బయట వద్దు.
అయితే వీటితో వేద్దామా, మంచిగా వస్తుంది నీట్గా.
అది రావట్లేదు చెట్టు కలరు.
ఎప్పుడైనా మనకి ఇచ్చిర్రు పటేలు ఇచ్చి మనిషిరా రావుల తిరిగి పర్వాలేదు. మెల్లగా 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 ముగ్గుడ అలా కొడుకైతే మనవడైతే మనవరాలైతే చిన్నగా అక్కడ వంగి కాలు కిందికి మీదికి అక్కడ విత్తి అక్కడ విత్తి ఇక్కడ విత్తి మెల్లగా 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 తిప్పాలి, మెల్లగా తిప్పాలి. ఓహో ఓహో ఓ మెల్ల కూర్చో మెల్ల కూర్చో మెల్ల కూర్చో మెల్ల కూర్చో పటేలు మెల్లగా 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 రావాలి వారు. ఇవాళ సంక్రాంతి పండుగలో మెల్లగా ఆటలు కోటలు ఆటలు పోటలు ఆటలు పోటలు పోటలు ఆటలు. ఒక్కటే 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 మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఓహో ఓహో.
ఓకే గైస్, మన ముగ్గు అయితే అయిపోయింది. ఇంత మించి ఓపిక లేదు నాకు యాక్చువల్గా. ఇంకా ఫ్రెష్ ఫ్రెష్ కావాలి, పని ఉంది. ఇక్కడతో ఆపేస్తున్నాం. మళ్ళీ ఫ్రెష్ అయిన తర్వాత చూపిస్తాం మేము ఏం వేసుకుంటాం అని చెప్పేసి.
అయ్యో, ఒక నిమిషం ఒక నిమిషం, జర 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 జర
ఓకే గాయస్, మా ముగ్గు వేయడం అయిపోయింది. అండ్ మేము తినేసినాం కూడా. తినేసి అంటే మేము ఇవాళ స్పెషల్ ఏం చేసుకున్నాం అంటే బగారా రైస్ చేసుకున్నాము. అండ్ మీరందరూ ఏం చేసుకున్నారు సంక్రాంతి స్పెషల్ కింద? అండ్ ఇవాళ నాన్ వెజ్ తిందామని చెప్పేసి అన్నారు, కానీ యాక్చువల్లీ ఇవాళ తినొద్దంట కదా, రేపు తిందామని చెప్పేసి ఇవాళ అయితే బగారా రైస్, పప్పు చారు అట్లా చేసి, పప్పు చారు కాదు అనుకుంటే ఏం చేసిర్రా ఇంట్లో టమాటో సూప్.
టమాటో
అంటే నేను మేము నార్మల్గా నైట్ పప్పు తిన్నాం అన్నట్టు. సో ఓకే అండి, అదంతా పక్క పెడదాము. అండ్ మేమైతే ఈ సంక్రాంతికి మేము లాస్ట్ వాక్లో చెప్పినాం కదా, సంక్రాంతికి స్పెషల్ హాఫ్ శారీ అయితే కస్టమైజ్ చేయించుకుంటాం అని చెప్పేసి, ఈ హాఫ్ శారీ డీటెయిల్స్ షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా రెడీ అవ్వలేదు. యాక్చువల్లీ అప్పుడే రెడీ అవుదాం అనుకున్నాం, కానీ ఇవంతా క్లియర్గా చెప్పిన తర్వాతనే రెడీ అవుదామని చెప్పేసి అనుకున్నాము. ఓకే, ఈ హాఫ్ శారీస్ అయితే మేము కళ్యాణ్ లివింగ్ అని ఇన్స్టా పేజ్ నుంచి అయితే తీసుకున్నామండి. నిజంగా చాలా బాగా కస్టమైజ్ చేశారు అన్నట్టు. ఫస్ట్ మాకు నార్మల్గా అయితే ఫస్ట్ శారీస్ అయితే కొన్ని పంపించుండే, ఏ ఏ శారీ కావాలి మీకు అని చెప్పేసి. సో దాంట్లోనే అంటే ఈ ప్యాటర్న్లో కొన్ని శారీస్ అయితే పంపించారు. మేము కొంచెం గ్లో వచ్చే కలర్స్ అయితే చూస్ చేసుకున్నాము. ఓకే, నేనైతే సీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నా, చిన్న అయితే పీచ్ కలర్ కాంబినేషన్లో తీసుకుంది.
పీచ్ పింక్.
నేను వాటి డీటెయిల్స్ కూడా క్లియర్గా చెప్తాను. అండ్ ఒకవేళ మీరు ఎవరైనా కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ అయితే ప్రొవైడ్ చేసి ఉంటా. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వెళ్ళి చెక్ చేసేసి మీరు ఏమైనా డ్రెస్సెస్ కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ అయితే నేను వీటి డీటెయిల్స్ అయితే చెప్తా చూడండి ఒకసారి. నేనైతే ఈ సీ గ్రీన్కి రాయల్ బ్లూ కాంబినేషన్లో తీసుకున్నానండి. ఇదైతే స్కర్ట్
యాక్చువల్గా శారీని స్కర్ట్ లాగా కన్వర్ట్ చేసినాం.
కన్వర్ట్ చేసేసాం అన్నట్టు. అంటే వాళ్ళు కొన్ని ప్యాటర్న్స్ పంపించారు, ఇట్లా హాఫ్ శారీస్ ఉన్నాయి కదా, అంటే కొన్ని హాఫ్ శారీస్ చూపించి దీంట్లో మీకు ఏ ప్యాటర్న్ కావాలంటే మేమైతే పట్టు థీమ్కే వచ్చేసాం అన్నట్టు, ట్రెడిషనల్గా బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా వెరైటీస్ మీకు ఒకవేళ వెస్ట్రన్ కొంచెం వెస్ట్రన్ టైప్లో కావాలనుకున్నా కూడా అట్లా కూడా అవైలబుల్ ఉంటాయి అన్నట్టు. ఒకసారి వాళ్ళ ఇన్స్టా పేజ్ అయితే చెక్ చేయండి, మీకు అర్థమైపోతుంది. ఓకే, ఇట్లా బటన్స్ అయితే పెట్టి పెట్టి చేసుకున్నాము. నార్మల్గా థ్రెడ్ ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అండి. ఏంటంటే మనకి ఇది కరెక్ట్గా మనం సైజ్ ఇచ్చేసినాం అనుకోండి, మనం ఎట్లయినా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే మనకు త్రీ ప్రొవైడ్ చేసిండ్రు కదా ఇక్కడ. ఒకవేళ మీరు నార్మల్గా థ్రెడ్ పెట్టించుకుంటే ఏంటంటే కట్టేసుకున్న తర్వాత అంత ఒకటి దగ్గరకు వస్తుంది అన్నట్టు, స్కర్ట్ కొంచెం అగ్లీగా కనిపిస్తుంది అని చెప్పేసి మేము ఇద్దరు బటన్స్ పెట్టించుకున్నాము. అండ్ ఇదండి స్కర్ట్ అయితే మనకి బార్డర్ అంతా మనకి రాయల్ బ్లూ కలర్ వచ్చేస్తుంది.
బార్డర్కి ఏంటంటే లేస్ ఇచ్చారు, లేస్ కట్ వర్క్.
లేస్ వర్క్ చేసే వాళ్ళే చేశారు అన్నట్టు. వాళ్ళు అంటే నార్మల్గా మాకు ఇట్లా కావాలని పర్టికులర్గా అయితే ఏం అడగలేదు, జస్ట్ కలర్ ఆప్షన్ కింద మేము తీసుకున్నాం అంతే. ఓకే, అండ్ దీని మీదకి బ్లౌజ్ అయితే ఇట్లా చేయించుకున్నామండి. కంప్లీట్గా లేస్ వర్క్ డీటెయిలింగ్ అంతా వాళ్ళే చేశారు అన్నట్టు. ఒకసారి ఫ్రంట్ నెక్ చూడండి ఒకసారి, కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. మేము ఇంతవరకు ఇప్పుడు ఇది ఇది ఎప్పుడు ట్రై చేయలేదు.
ఇది ఫస్ట్ టైం అన్నట్టు.
అవును,
జస్ట్ ఒక మాకు నెక్ ప్యాటర్న్ ఎలా కావాలో అలా చెప్పాము అంతే, ఫ్రంట్ బ్యాక్.
మొత్తం వాళ్ళే స్టిచ్ చేసి ఇచ్చిండ్రు. అండ్ నెక్స్ట్ మనకి హ్యాండ్స్ దగ్గర ఇట్లా లేస్ పెట్టారండి.
యాక్చువల్గా మేమైతే లేస్ ప్రిఫర్ చెయ్యము,
అవును, నార్మల్గా అయితే ప్రిఫర్ చేయము, బట్ లుక్ వైజ్ బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. అయితే సరే పెట్టేయండి అని చెప్పేసి అన్నాము.
ట్రై చేద్దాం ఒకసారి అనేసి.
ఓకే, అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది మనకి కట్ వర్క్.
నాకు ఇది బ్యాక్ సైడ్ బాగా నచ్చింది, నీకురా?
నాకు బ్యాక్ సైడ్ నచ్చింది కానీ ఏంటంటే ఈ ఫ్రంట్ కంటే కూడా బ్యాక్ మంచిగా నెక్ సెట్ అయింది.
అవును సెట్ అయితే ప్లస్ బాడీ కూడా కొంచెం మంచిగా ఫిక్స్ అయిపోయింది అన్నట్టు. అంటే ఈ ఈ నార్మల్గా వీళ్ళు వేసినట్టు వస్తాయి కావచ్చు అనుకున్నా కానీ అట్లా రాలేదు, కరెక్ట్గా ఫిక్స్ అయిపోయింది. అండ్ నాకు ఈ కట్ వర్క్ అయితే చాలా నచ్చింది. కొంచెం డీప్ ఉంది చూడండి. అంటే నార్మల్గా మనం కట్ వర్క్ అనేది చిన్న చిన్న కట్ వర్క్స్ అయితే చూసినా కానీ ఇంత డీప్గా అయితే చూడలేదు ఎప్పుడు. ఇక్కడ మేము తీసుకున్న హాఫ్ సారీ అయితే ఎక్కువ హైలైట్ అయితే ఏంటంటే దుపట్టా తోటి. సో ఒకసారి చూపిస్తా చూడండి, మంచి రాయల్ బ్లూ కలర్ అండి. నాకైతే ఇక్కడనే సగం అరే నిజంగా కలర్ కాంబినేషన్ నిజంగా బాగుంది అనిపించింది ఇది చూసిన తర్వాతనే. ఓకే, చాలా అంటే చాలా బాగుంది.
దుప్పటా కలర్ అయితే చాలా బాగుంది.
రాయల్ బ్లూ కలర్ వచ్చింది చూడండి ఒకసారి. ఇది నాకు ఇది డై చేశారండి. నార్మల్గా మనము దుపట్టాస్ డైరెక్ట్ కూడా తీసేసుకోవచ్చు, బట్ డైరెక్ట్గా తీసుకునే దానికంటే డై చేయించుకుంటే బెటర్ అని మా ఒపీనియన్. మేము దుపట్టా అయితే డై చేయించుకున్నాము మంచి రాయల్ బ్లూ కలర్లో. అండ్ లేసర్ కూడా బ్లౌజ్కి ఏదైతే పెట్టినరో బ్లౌజ్కి అండ్ స్కర్ట్కి ఏదైతే పెట్టినరో అదే పెట్టినారు అన్నట్టు. ఓకే, ఇది కూడా సేమ్ కట్ వర్క్ వస్తుంది మనకి.
అండ్ లైట్ లైటింగ్ కొంచెం కరెక్ట్గా లేదు.
ఓకే, అవును గైస్, అందుకే కొంచెం లైట్గా కనిపిస్తుంది ఏమో. ఓకే, ఇదండి మొత్తం దుపట్టాతో లుక్ వచ్చింది హాఫ్ సారీకే.
దుప్పటా వల్లనే లుక్ వచ్చింది హాఫ్ సారీ అంతా కూడా.
ఓకే, ఇదైతే నేను చేయించుకున్నాను. ఓకే, చిన్నదైతే పీచ్కి నావీ బ్లూ కాంబినేషన్ అండి హాఫ్ సారీ. సో చూడండి సేమ్ ప్యాటర్న్. మీకు ఏమైనా వీటి గురించి డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక కళ్యాణి లివింగ్ అని ఇన్స్టా పేజ్ అయితే ఒకసారి చెక్ చేయండి, వాళ్ళకి డిఎం చేయండి, వాళ్ళు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. అండ్ మెజర్మెంట్ గురించి చెప్దాం అనుకున్నా, అదే మర్చిపోయినా. మేము నార్మల్గా మెజర్మెంట్ అయితే మేము ఇక్కడ దగ్గర మన బొటిక్స్ ఉంటాయి కదా, ಅಲ್ಲಿ మెజర్మెంట్ అంతా తీసేసుకొని వాళ్ళకైతే పంపించినాము. అండ్ హైదరాబాద్లోనే కాకుండా వేరే దగ్గర కూడా మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు షిఫ్ట్ చేసేస్తారండి. అండ్ ఇది అండి చిన్నది స్కర్ట్ అయితే.
స్కర్ట్
ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఉంటుంది మనకి, చూపిస్తాం ఒక నిమిషం. డీటెయిలింగ్ అంతా సేమ్ ఉంటుంది.
బ్లౌజ్ వెనక నీ టీ షర్ట్లో కలిసిపోయింది.
మా మమ్మీ
ఇది హ్యాండ్కి మాత్రం ఇట్లా డబల్ వేసిరు కదా లేసు,
అవును.
బార్డర్ బార్డర్ అంతా కూడా హ్యాండ్కి వస్తుంది అన్నట్టు.
ఓకే, అండ్ ఇది కంప్లీట్గా మనకి గోల్డ్ దాంట్లో కూడా రాదండి, కొంచెము ఏంటంటే లైట్ షేడ్లో ఉంది కదా ఇది, మరీ గోల్డ్ అయినా కూడా కొంచెం ఆక్వర్డ్గా కనిపిస్తుంది. ఇదే జస్ట్ నార్మల్గా.
కొంచెం షైన్ అవుతా ఉంది క్లాత్ అంతా కూడా.
దుపట్టా వచ్చేసి మనకి నావీ బ్లూ అండి,
ఇందులో ఇది నావీ బ్లూ కనబడట్లే.
రాయల్ బ్లూనే కనిపిస్తుంది కదా. ఇది కంప్లీట్గా నావీ బ్లూ. నాది వచ్చేసి రాయల్ బ్లూ కలర్, చిన్నది అయితే నావీ బ్లూ కాంబినేషన్లో వచ్చింది మొత్తం. ఓకే, ఇప్పుడు వీటి మీద వేసుకునే జ్యువెలరీ కూడా చూపిద్దాం అనుకుంటున్నాము.
జ్యువెలరీ జ్యువెలరీ ఎక్కడ తీసుకున్నాం అది గుర్తు చేయి.
బయట తీసుకున్నాం ఎక్కడో, ఇది ఎప్పుడో తీసుకున్నాము, అంటే వీటి కోసమే తీసుకున్నాం ఎప్పుడు అంటే మళ్ళీ ఇంకెప్పుడు అనుకోవద్దు, వీటి కోసమే తీసుకున్నాం. ఇది నేను తీసుకున్న జ్యువెలరీ ఒకసారి చూడండి. ఇది చాంద్బాలి టైప్ వస్తుంది మనకి.
యాక్చువల్లీ కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అనిపించింది కదా, ఇప్పటివరకు మనం ట్రై చేయలేదు.
దీని మీదకి సెట్ అవుతుంది ఏమో అనుకుంటున్నా, వేసుకున్న తర్వాత చూపిస్తాం మీకు ఎట్లా కనిపిస్తుంది అని చెప్పేసి. ఇది నేను తీసుకున్నా. అండ్ వీటి మీదకి వచ్చిన ఇయర్ రింగ్స్ అయితే ఇవి.
ఇయర్ రింగ్స్ అయితే కొంచెం సెట్కి తగ్గట్టు కొంచెం చిన్ననే వచ్చాయి.
ఓకే, అండ్ చిన్ని సెట్ వచ్చేసి, చిన్నిది యాక్చువల్గా ఇయర్ రింగ్స్ రాలేదు, ఓన్లీ నెక్ పీస్ మాత్రమే వచ్చింది. ఇయర్ రింగ్స్ వేరేది వేరే వాటితో మ్యాచ్ చేస్తుంది అన్నట్టు.
ఈ నెక్ పీస్ ఒకటి నచ్చింది, సరే ఇయర్ రింగ్స్ రాకపోయినా మంచిదే, సో వేరే వాటితో పే చేయొచ్చు అనేసి తీసుకున్నాం అన్నట్టు.
జస్ట్ నెక్ మాత్రం ఫిక్స్ అయిపోతుంది అండి.
హ్యాండ్ అడ్డం
అంటే పీచ్కి ఇది మనకి మెరూన్ అనేది చాలా బాగా కనిపిస్తుంది చూడు కావాలంటే.
మళ్ళీ ఆఫ్సర్ అంతా కూడా కొంచెం లైట్గా ఉంది కదా, ఇయర్ రింగ్స్ కానీ జ్యువెలరీ కానీ కొంచెం హైలైట్ చేద్దామని.
ఓకే, అండ్ వాటి మీదకి ఇయర్ రింగ్స్ అయితే ఇవి పెట్టేసుకుంటుంది.
అండ్ వాటికి మ్యాచ్ చేసే ఉమ్.
ఇవి పెట్టుకున్న తర్వాత లుక్ ఎలా ఉందని చూడాలి మనం కూడా.
ఉమ్.
మీరు ఈ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే భోగి రోజు వచ్చినామండి. మేము వచ్చే కంటే ముందే పిండి వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి, లేకపోతే అవి కూడా షేర్ చేసేసుకుంటుండే. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసేసుకున్నాం. అండ్ మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని చెప్పేసి మాతో అయితే కామెంట్ బాక్స్ షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేసేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay, bye guys.